నిర్మల్ జిల్లా బైంసా పట్టణ ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలోని పాత పోస్టాఫీస్ చౌరస్తా వద్ద పట్టణం సీఐ గోపినాథ్ మరియు బైంసా రూరల్ మాటెగాం చౌరస్తాలో సీఐ నైలు ఎస్ఐలను పోలీస్ సిబ్బందితో కలిసి సోషల్ డ్రైవ్ నిర్వహించారు. మైనర్ పిల్లలకు వాహనాలు ఇస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. సరైన పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రతి ఒక్కరూ వాహనాలకు హెల్మెట్, నంబర్ ప్లేట్లు కనిపించే విధంగా పెట్టుకోవాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు దగ్గర పెట్టుకోవాలని సీఐ గోపినాథ్ తెలియజేశారు.
మంచిది. Right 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 right.
Zero one double seven one five one four का किधर है? Double seven one four engine का इंजन का इंजन का पेपर, वो इंजन का पेपर हाँ? लेके आओ बोलो, इंजन का पेपर लेके आओ बोलो।
ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్ పిల్లలకి వాహనాలు ఇవ్వకండి డ్రైవ్ చేయడానికి. ఎవరికై ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ లేదో ఇమీడియట్గా రేపు వెళ్ళి అప్లై చేసుకోండి. ఎల్ఆర్ వస్తుంది కానీ, లేకపోతే మామూలు పెట్రోల్ వెహికల్ కానీ, ఫోర్ టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, లైసెన్స్ లేకుండా బండి నడపొద్దు. లైసెన్స్ లేని వాళ్ళకి మీ బండి ఇవ్వద్దు. ఒకవేళ లైసెన్స్ లేని వాళ్ళు కనుక ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆయనకు నేను చెప్తాను, నాకు తెలిసిన అతనే. కాబట్టి మీరు అక్కడ పోయి టెస్ట్ ఇచ్చి క్వాలిఫై అయ్యి లైసెన్స్ తీసుకోవచ్చు. జస్ట్ మీకు ఒక్క ఒక్క రోజు పని ఇది. ఆ తర్వాత డ్రైవింగ్ టెస్ట్ చేయడానికి మళ్ళీ ఒక రోజు, రెండు రోజుల పని, రెండు రోజులు కూడా రెండు గంటలల్లో అయిపోతుంది. దీనికి మనం కేసులు చేసుకోవడం అవసరమా? కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వైలేట్ చేయకండి. తప్పకుండా హెల్మెట్ ధరించండి. మేము లోకల్లోనే ఉన్నాం, హెల్మెట్ అవసరమా అంటే వాళ్ళకి ఏదన్నా మరణం సంభవిస్తే అది ఆల్మోస్ట్ ఆల్ మర్డర్ కేసు లాగా అవుతుంది. అది కాకుండా వాళ్ళు మైనర్లు అయితే ఇంకా పేరెంట్స్ కానీ ఆ ఆ వెహికల్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మర్డర్ కేసు చేయడం జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్లకు దయచేసి బైక్స్ ఇవ్వకండి. బైక్స్ కానీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ కానీ ఏవి కూడా ఇవ్వకండి. అంత చిన్న చిన్న పనులు ఉంటే వాళ్ళు సైకిల్ వాడచ్చు.
చాలామంది టిఫిన్లకు పోతున్నాం సార్, ఇప్పుడే వచ్చినాం సార్, కూరగాయలకు వచ్చినాం అంటున్నారు. ఈ మాత్రం దానికి మైనర్లకు బైక్ ఇవ్వడం అవసరమా? ఒక సైకిల్ కొనిస్తే వాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది, చిన్న చిన్న లోకల్ పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకొని మీరు వాళ్ళకి బైక్స్ ఇవ్వడం? దీనివల్ల తప్పు వాళ్ళు చేసిన మైనర్లు మైనర్లది ఎప్పుడు కూడా తప్పు అని అన్నారు. వాళ్ళకి ఎవరైతే పేరెంట్స్ ఇస్తున్నారో వాళ్ళదే తప్పు అవుతుంది. సమజ్గే జిస్కా భీ ఈరోజు వాట్సాప్లో వీడియోస్ కూడా చూస్తున్నాం, అయినా కూడా మేము లోకల్లో ఉంటే హెల్మెట్ అవసరమా అని చాలామంది అడుగుతున్నారు. ఎప్పుడైతే మనం బైక్ బయటకు తీస్తున్నామో ఇంటి నుంచి, అప్పుడు మనకు హెల్మెట్ అవసరం. ఇది మన రక్షణ కోసమే. కేవలం మనం ఒక సెల్ ఫోన్ ఐదు వేలతో పదివేలతో సెల్ ఫోన్ కొంటేనే మనం దానికి ప్రొటెక్టివ్ గార్డ్ వేస్తాం, ఒక ఒక దాన్ని ఏమంటారు స్క్రీన్ గార్డ్ వేస్తాం. అట్లాంటిది మన మన సొంత తలకాయకి గార్డ్ వేసుకోమా? మన తలకాయ అంతకంటే చీపా కాదు కదా. ఒక యాక్సిడెంట్ ఒక్కోళ్ళతోటే పోదు, వాళ్ళ వాళ్ళ కుటుంబం మొత్తం మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక ఇంట్లో ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో, ఎవరైతే సంపాదిస్తున్నారో, जो भी कमा रहा है उसको कुछ हुआ तो घर पूरा बर्बाद होता, యాక్సిడెంట్ उतना बड़ा రిజల్ట్ దేతా. అందుకే ప్రమాదాలు కొని కొని తెచ్చుకోకండి. దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపకండి. మైనర్లకైతే అసలే బండి ఇవ్వకండి. उसका कसूर रहता, सो उनके ऊपर मर्डर केस भी बन सकता। तो <clears throat> मेहरबानी करके किसी भी माइनर को अपना व्हीकल मत दो, चलाने मत दो। अपना घर में खुद आप काउंसलिंग करो कि अपना बच्चा जो माइनर है वो गाड़ी लेके बाहर ना निकले, और जिसका भी ड्राइविंग लाइसेंस नहीं है उन्हें बिल्कुल गाड़ी नहीं चला सकता। अगर ऐसा कोई अभी अभी तो काउंसलिंग और पेनाल्टी से जा रहा, अभी नया एक्ट आया तो विदाउट ड्राइविंग लाइसेंस कोई ड्राइव कर रहा है तो दस हज़ार तक फाइन गिर सकता। इवन हेलमेट भी नहीं पहन रहा है तो पाँच हज़ार का फाइन है। इतना सब कुछ क्या ये गरीब लोग कैसा करते? बेहतर यही है, अपना जो भी माइनर है ड्राइव गाड़ी मत दो। अगर लाइसेंस नहीं है तो लाइसेंस निकलवा लो, उसके बाद ही गाड़ी चलाओ, नहीं तो बराबर फाइन करना पड़ता और क्रिमिनल केसेस भी छेड़ना पड़ता।